ఈ బతుకమ్మ దసరాకి జ్యువెలరీని గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోండి. మీకు నచ్చింది ఇస్తామండి, మా చాయిస్ కాదు మీ చాయిస్ అన్నమాట. ఈ 1 మినిట్లో మీరు 5 జ్యువెలరీ ఐటమ్స్ చూస్తారు, ఎంత బాగున్నాయో అన్నిటికీ కూడా ప్రైస్ మెన్షన్ చేసాము, ఎలా బుక్ చేయాలో కూడా చెప్తామండి. అన్నీ కూడా వెరీ హిట్టెడ్ ఐటమ్స్ అన్నమాట. ఒక లైక్ వేసేసుకోండి, మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది అండ్ ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది మీలాంటి వాళ్ళకి. గివ్ అవే గిఫ్ట్ గెలుచుకోవడం చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఈ వీడియోని మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఎంతమందికి షేర్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరు ఎక్కువ పీపుల్కి షేర్ చేశారో కమెంట్ చూసి మేము గిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చిందే ఇస్తాము గిఫ్ట్. ఈ వీడియోలో మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెం ఒక్క ఐటెం అయితే గిఫ్ట్గా ఇస్తామండి. అండ్ మీరు కమెంట్ చేశాక మాకు ప్రూఫ్ కూడా పంపించాలి, ఎంతమందికి షేర్ చేశారో మేము చూస్తాము. మీరు కమెంట్ పెట్టడమే కాదు. మీకు నచ్చిన ఐటమ్స్ lnsbrand.comకి వెళ్ళైనా బుక్ చేసుకోవచ్చు. పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టైనా బుక్ చేసుకోవచ్చు. లైక్ వేసుకోండి. హ్యాపీ షాపింగ్ అండి. Thank you so much for watching.